శ్రీమాత్రే నమః. నిజ సల్లాప మాధుర్య వినిర్భర్త్సిత కచ్ఛపీ మందస్మిత ప్రభాపూరా మజ్జత్కామేశ మానస. నిజ సల్లాప మాధుర్య వినిర్భర్త్సిత కచ్ఛపీ. నిజ సల్లాప మాధుర్య అంటే నిజ అంటే తనయొక్క, సల్లాప అంటే మాటలు, సంభాషణలు. ఎవరివి? అమ్మవారివి. మాధుర్య మాధుర్యంగా ఉన్నాయి. దేనికంటే మాధుర్యంగా ఉన్నాయి? వినిర్భర్త్సిత కచ్ఛపి. వినిర్భర్త్సిత అంటే పెంచబడినటువంటి, తిరస్కరించబడినటువంటి, కచ్ఛపి అంటే వీణానాదాన్ని, కచ్ఛపి అంటే సరస్వతీదేవి యొక్క వీణ అన్నమాట. సరస్వతీదేవి యొక్క వీణ పేరు కచ్ఛపి. ఆ కచ్ఛపి వీణానాదాన్ని మరిపించేటట్లు మరిపించేటట్లుగా అమ్మవారి మృదు మధురమైన సంభాషణలు ఉన్నాయి. చూడండి, అక్కడ మామూలు వీణానాదాన్నే మన మాటలు మరిపించలేవు. అలాంటిది అమ్మవారి మాటలు సరస్వతీదేవి యొక్క వీణానాదాన్ని అధిగమించినట్లు ఉన్నాయి. శ్రీమాత్రే నమః. నిజ సల్లాప మాధుర్య వినిర్భర్త్సిత కచ్ఛపి మందస్మిత ప్రభాపూరా మజ్జత్కామేశ మానస. మందస్మిత ప్రభాపూరా మజ్జత్కామేశ మానస. మందస్మిత అంటే చిరునవ్వు, ప్రభాపూర అనంటే కాంతి ప్రవాహము. అమ్మవారి చిరునవ్వు యొక్క అనేటటువంటి చిరునవ్వు యొక్క కాంతి ప్రవాహమునందు మజ్జత్ కామేశ మానస. మజ్జత్ అంటే మునకలు వేయుట, కామేశ మానస అంటే కామేశ్వరుని యొక్క కామేశ్వరుని యొక్క మనసు అమ్మవారి చిరునవ్వు అనేటటువంటి కాంతి ప్రవాహమునందు మునకలు వేయుచున్నది. అంటే అమ్మవారి నవ్వు చూడగానే అయ్యవారికి మనసు నిండిపోతుందన్నమాట. అంతే కదండి దీని అర్థం. శ్రీమాత్రే నమః. చాలామంది భార్యాభర్తలు మాట్లాడుకునేటప్పుడు కూడా ఎక్కువగా మనం కీచులాటలు గొడవలు ఉంటాయి. అలా కాకుండా చక్కగా సరదా కాలక్షేపాలతోని మంచి మంచి చిరునవ్వులతోని కాలక్షేపం చేస్తే ఇప్పుడు ఆది దంపతుల్లాగే మిగతా మనందరం కూడా ఉంటాం. మనం ఆడవాళ్ళం అందరం చక్కగా నవ్వుతూ ఉంటే మగవాళ్ళ మనసు నిండిపోతుంటుంది. అంటే అక్కడికి ఉన్నటువంటి అట్మాస్ఫియర్ బట్టి ఉంటుంది అనుకోండి. కావాలని నవ్వితే కోపడతారు, ఎందుకలా పిచ్చిదానిలా నవ్వుతున్నావు అని కదా. దానికి తగినట్టు వాళ్ళు కూడా ఉండాలి కదండి. శ్రీమాత్రే నమః.